వినయం ఉండాలి. విద్య నేర్చుకోవడానికి మనం ఎప్పుడు ఏ విద్య? బ్రహ్మ విద్య. ఈ బ్రహ్మ విద్య నేర్చుకోవడానికి ఎప్పుడు ముందు ఉండాలి మనం. అలా ఎప్పుడైతే ఆత్రంగా ఉంటామో మనము ఆ విద్య తప్పకుండా వస్తుంది. ఒక్కటి గమనించండి, మనకి ఉన్న తపన, శ్రద్ధ, ఈ విద్య నేర్చుకోవడానికి ఎంత శ్రద్ధగా ఉంటామో మనకి అంత అబ్బుతుందట. మనల్ని సృష్టించేవాడు మనలోనే ఉండి మనల్ని గమనిస్తున్నాడు, గమనించట్లేదు అనుకుంటాం. అందుకే ఏమన్నాడు bhagavad gita లో, శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అన్నాడు. ఒక్క వినడమే కాదండి, ఆచరణలో పెట్టుకోవడం కూడా శ్రద్ధేనండి. శ్రద్ధ లేనివాడు విని వదిలేస్తాడు. శ్రద్ధ ఉన్నవాడు విన్న ప్రతిదీ ఆచరణలో పెట్టుకుంటాడు. అంతే తేడా. మనం వింటున్నాము, మీరు క్లాసులకు వస్తున్నారు, వింటున్నారు, రాసుకుంటున్నారు, కావాలంటే పక్కోడికి చెప్తున్నారు. ఎంత ఆచరిస్తున్నాం? విన్న విషయాలు ఎంత ఆచరిస్తున్నాం? అందుకే అంటారు, ఆచరణలో లేని ఒక్క మాట నువ్వు చెప్పడానికి అధికారం లేదు. నువ్వు ఆచరిస్తేనే చెప్పు.